ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము, అర్హత తగిన ఉద్యోగం రావాలని కోరుకుంటారు, లేదా అసలు ఉద్యోగ అవకాశాలే రావట్లేదమ్మా మాకు అని చెప్పేసి కూడా బాధపడతారు. పోనీ పెద్ద ఉద్యోగం రాకపోయినా చిన్న ఉద్యోగం అయినా పర్వాలేదు, మేము మరి ఇల్లు మాకు గడవాలి కాబట్టి ఉద్యోగం కంపల్సరీ కావాలి అని చెప్పేసి బాధపడేవాళ్ళు కూడా ఉన్నారు. సరే, ఏది ఏమైనా వాళ్ళకి మంచి ఉద్యోగం, వాళ్ళు కోరుకున్న ఉద్యోగం పొందాలి అని అంటే తప్పనిసరిగా ఆచరించవలసింది చిన్న పరిహారాలే నాన్న, పెద్ద పెద్దవి కూడా ఏమీ చెప్పను నేనేమి. చాలామంది రిక్వెస్ట్ చేయడం కూడా జరిగింది, అమ్మగారు ఎప్పుడైనా సరే మంచి ఉద్యోగం రావాలంటే ఏం చేయాలో కొంచెం పరిహారాలు తెలియచేయండి అమ్మా అని చెప్పేసి కూడా చాలామంది తెలియజేశారు. సో వాళ్ళందరి కోరిక మేరకే తెలియజేస్తున్నాను. చక్కని ఉద్యోగం పొందాలంటే, అర్హత తగిన ఉద్యోగం పొందాలంటే, లేదా మీకు ఒక డ్రీమ్ ఉంటుంది, నాకు ఆ ఉద్యోగం చేయటం అంటే ఇష్టము అని చెప్పేసి దాని దగ్గర ప్రయత్నం కూడా చేస్తుంటారు. ప్రయత్నం చేయకుండా రమ్మనమంటే ఎలాగూ రాదన్న విషయం మీకు కూడా తెలుసు కాబట్టి ప్రయత్నం చేస్తారు పాపం. మరి అంత ప్రయత్నం చేస్తూ కూడా మరి మనకి ఆ అదృష్టం అవకాశం రావాలి అని అంటే చిన్న పరిహారం నాన్న. ఇప్పుడు అంతా కూడా మార్గశిర మాసము. ఈ మార్గశిర మాసంలో గురువారాలు అంటే లక్ష్మీ వారాలు, లక్ష్మీ వారాలు అంటే మార్గశిర లక్ష్మీ వారాలు అంటే గురువారాలు. ఎన్ని గురువారాలు వస్తే అన్ని గురువారాలు మొత్తం కూడా మీరు ఆచరించండి మార్గశిర మాసంలో. చేయవలసిందల్లా ఏమిటయ్యా అనంటే తీపి రొట్టెలు, తీపి రొట్టెలు అరటి పళ్ళు ఈ రెండు దగ్గర పెట్టుకోండి. అంటే గోధుమ పిండిలో కొంచెం బెల్లం వేసి నీళ్లు పోసి కలిపి చపాతీల్లా చక్కగా రొట్టెలు చేయండి. నూనె నెయ్యి ఏం వెయ్యొద్దు, వెయ్యకుండానే కాల్చండి ఆ రొట్టెలు ప్లస్ అరటిపళ్ళు. ఇవి తీసుకొని ముందు గణపతి దేవాలయంలో దర్శనం చేసుకుని దండం పెట్టుకోండి. ఎప్పుడు కూడా గణపతిని ఆరాధించాలి, ఆటంకాలు రాకుండా ఉండేందుకు. గణపతి దేవాలయంలో దండం పెట్టుకొని ఆ తర్వాత మీరు గోశాలకు వెళ్ళండి. ఆ గోశాలలో మరి ఆ గోవులకి ఆవులకి చక్కగా ఈ తీపి రొట్టెలు తినిపించండి, అరటి పండు కూడా తినిపించండి. తీపి రొట్టెలు తినిపించడం ఏదో అక్కడ తినే ఏదో సమ్ బేసిన్ లాగా ఉంటే అందులో విసిరేయటం కాదు, వీలైతే చేతితో ఇలా తినిపించండి కాస్త గోమాతకి. అరటి పండు కూడా ఇలా తినిపించండి, భయం ఏం అక్కర్లేదు. ఇంకా మాటకొస్తే గోమాత గనక నాలుక ఇక్కడ ఇక్కడ గనక చెప్తున్నాను, మన అరచేయని గనక నాలుక ఇలా గోమాత నాలుకతో ఇలా నాకితే కలిసి వస్తుంది, మంచిది, శుభం అది. అంటే భయపడతారు కానీ భయపడాల్సిన అవసరం లేదు, కొంతమంది భయపడుతుంటారు. అలా ఇంతకీ టాపిక్ గోమాతకి తీపి రొట్టె. ఎన్ని రొట్టెలు నియమం ఏం లేదు, మీ ఇష్టం, ఐదు చేస్తారో ఆరు చేస్తారో పది చేస్తారో మీ ఓపిక. రొట్టెలు అలాగే అరటిపళ్ళు కూడా అంతే. నియమం ఇన్ని అరటిపళ్ళు తీసుకెళ్లాలని కూడా ఏమీ లేదు. ఉదయం పెట్టాలా సాయంత్రం పెట్టాలా అన్న సందేహం కూడా అక్కర్లేదు. గురువారం ఎప్పుడైనా సరే గురువారం రోజున చక్కగా సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం మధ్యలో మీ ఇష్టం ఎప్పుడైనా పెట్టచ్చు. చక్కగా తినిపించండి. అలా తినిపించారు అని అంటే వెంటనే ఉద్యోగానికి సంబంధించిన శుభవార్త వింటారు. ఆల్రెడీ జాబ్ చేస్తున్నటువంటి వాళ్ళకు కూడా కొన్ని సమస్యలు వస్తూ ఉంటాయి. ఉద్యోగంలో సమస్యలు వస్తాయి, బయటికి చెప్పుకోలేరు, వాళ్ళు బాధపడలేరు. అలాంటి సమస్యలు కూడా ఉంటాయి. ఆ సమస్యలు కూడా తొలగిపోతాయి నాన్న. అసలు ఉద్యోగం కోసం ప్రయత్నం చేసేటువంటి వారికి కూడా అర్హత తగిన ఉద్యోగం అనేది కూడా లభిస్తుంది. సో చక్కగా ఉద్యోగ ప్రయత్నం చేసేవాడు కావచ్చు, ఉద్యోగంలో సమస్యలు ఫేస్ చేస్తున్నటువంటి వాళ్ళు కావచ్చు, చక్కగా ఈ చిన్న పరిహారం అనేది తప్పనిసరిగా ఆచరించండి. అలాగే అరటి చెట్టు, అరటి మొక్క అని అంటాం. అరటి చెట్టు ఎక్కడన్నా ఉన్నా లేదా మీ తొట్టి ఎక్కడైనా సరే, మీరు అపార్ట్మెంట్లో ఉండే వాళ్ళైనా సరే బాల్కనీలో చిన్న అరటి పిలకని మీ తొట్టిలో వేయండి. ప్రస్తుతం కలిసి రావడం కోసం చెప్తున్నాను సుమా. ఇప్పుడు ఉద్యోగం పొందాలి అనుకున్నవాడు కావచ్చు, చక్కని ఆరోగ్యం పొందాలి అనుకున్నవాడు కావచ్చు, గురువారం నాడు ఒక రాగి చెంబుతోటి చక్కగా అరటి చెట్టులో నీళ్లు పోయండి. ఇంకా అసలు వివాహం కావాల్సిన వాళ్ళు కూడా అరటి చెట్టు కింద చక్కగా దీపారాధన అనేది చేస్తారు. చేసి అరటి చెట్టుకి కొంచెం పసుపు రాసి బొట్టు పెట్టి పూలదండ వేసి ఏంటి అలా దీపారాధన అనేది చేసి చిన్నది ఏదన్నా నైవేద్యం పెడతారు. అలా చేస్తే కూడా అంటే వివాహం కావాల్సినటువంటి వాళ్ళు ఆడపిల్లలు కావచ్చు, మగపిల్లలు కావచ్చు, అక్కడ అరటి చెట్టు కింద దీపారాధన చేసి ఒక చెంబు నీళ్లు పోస్తే కూడా చాలా త్వరగా వివాహం జరుగుతుంది. అంటే సందర్భం వచ్చిందని తెలియజేశాను. టాపిక్ ఉద్యోగం గురించే కానీ కొన్ని అలా సందర్భపరంగా తెలియచేయటం జరుగుతుంది. ఇలా చేస్తే కూడా మంచి అర్హత తగిన ఉద్యోగం పొందగలుగుతారు అరటి చెట్లలో నీళ్లు పోస్తే కూడా. అలాగే ఆరోగ్యవంతులు కూడా అవుతారు. ఆరోగ్యం కూడా ఇంపార్టెంట్ మనకి. సో ఈ చిన్న చిన్న పరిహారాలు ఆచరించండి నాన్న. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.